Vinayaka Chavithi రోజు చంద్రుణ్ణి చూడకూడదని ఎందుకంటారో తెలుసా? ఇది ఒక పురాణ కథ ఆధారంగా వచ్చిన విశ్వాసం. ఒకసారి గణేశుడు తన వాహనమైన ఎలుకమీద ప్రయాణిస్తుండగా ఆకాశంలో మెరిసే చంద్రుడు ఆయన చూసి ఎగతాళి చేశాడు. ఎంత పొట్టిగా ఉన్నావు, ఎలుకమీద కూచుని ఎంత వింతగా కనిపిస్తున్నావు అంటూ చంద్రుడు నవ్వాడు. దాంతో గణేశుడు కోపగించి చంద్రుణ్ణి శపించాడు. ఈరోజు నిన్ను చూసిన వారికి మిథ్యావింద కలుగుతుంది, వారు చెయ్యని పనులకే అపవాదులు పడతాయి అని. చంద్రుడు భయపడి వణికిపోయాడు. అప్పుడు దేవతలు వచ్చి గణేశుణ్ణి ప్రార్థించారు. భక్తులు అనవసరంగా ఇబ్బంది పడతారు కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకుని ఆ పైన గణేశుడు శాంతించి శాపాన్ని సడలించాడు. వినాయక చవితి రోజు మాత్రమే నిన్ను చూసిన వారికే ఈ దోషం కలుగుతుంది, మిగతా రోజుల్లో ఎలాంటి సమస్య ఉండదు అని అనుగ్రహించాడు. అప్పటినుండి ప్రజలు వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని జాగ్రత్త పడుతున్నారు. కాని పొరపాటున చంద్రుణ్ణి చూసినా భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు శ్రీకృష్ణుడు చేసిన శమంతకమణి కథను వినడం లేదా గణపతి యొక్క 21 నామాలను జపించడం ద్వారా దోషం తొలగిపోతుందని శాస్త్రం చెబుతోంది. అందువల్ల ఈ ఆచారం భక్తి సంప్రదాయం కోసం కొనసాగుతోంది. విజ్ఞానశాస్త్రం ప్రకారం చంద్రుని చూడడంలో ఎలాంటి హాని లేదు. కాని భక్తి ఉన్నచోట విశ్వాసం కూడా ఉంటుంది కదా. శుభం. మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.